నిన్న ఏదైతే నేర చరిత్ర కలిగిన వ్యక్తి chakradhar goud కాంగ్రెస్ పార్టీని వీడిరో అది మా కాంగ్రెస్ పార్టీకి మంచిదే. ఆయనకి ఎప్పుడు మేము కాంగ్రెస్ పార్టీగా నాయకునిగా ఎప్పుడు ఊహించుకోలేదు. ఆయన ఏదో ఫైటర్ అనుకున్నాడు, కానీ ఆయన పెద్ద చీటర్ అని పబ్లిక్కి తెలుసు, పబ్లిక్కి తెలుసు చీటర్ అని ఆయన. కానీ chakradhar goud గారు ఆయన వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆయన ఏ పార్టీకి పనిచేసిర్రు, ఏ పార్టీలో ఎన్ని ప్రోగ్రామ్ చేసిండు ఆయన. ఆయనే కేవలం ఆర్టీఏ యాక్ట్ కాంగ్రెస్ పార్టీలో ఆయన నేర చరిత్ర కలిగిన వ్యక్తి కాబట్టి నాన్న నేరాలను తప్పిపుచ్చుకోవడానికి, కేసులు కొట్టించుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి లాభం చేయకుండా మా మీదనే మాకు కుంపట్లు పెట్టుకుంటా, మా మీద మాకు కొట్లాట పెట్టుకుంటేనే అదే బీజేపీ లాగా బీజేపీ అన్ని పార్టీల తిరిగి వచ్చిన విధానమే కాంగ్రెస్ పార్టీలో నడుస్తుందని అనుకున్నారు. కానీ ఇక్కడ నికార్సైన కార్యకర్తలు ప్లస్ నాయకులు ఉన్నారని ఆయనకు తెలియదు. ఆయన పోతూ పోతూ కాంగ్రెస్ మీద కొన్ని అభియోగాలు చేసిపోయినాడు. ఆ అభియోగాలకు నేను సమాధానం చెప్తాను. chakradhar goud అనే వ్యక్తి ఆర్టీఏలు వేసుకుంటా, ప్రజలను పెద్ద పెద్దలను ఇబ్బందులు పెట్టుకుంటా, వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకుంటా చేయడానికే ఈ ఆర్టీఏ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆర్టీఏ యాక్ట్ కింద పెట్టుకుంటా వెళ్ళినాడు. అలా డబ్బులు సంపాదించుకుంటుండని చెప్పేసి మా అధిష్టానానికి తెలిస్తే మా మైనంపల్లి హనుమంతన్న గారికి దృష్టికి తీసుకెళ్తే ఆయన దృష్టికే పోయింది ఇది, మేము తీసుకెళ్ళలే, ఆ దృష్టికి ఆయననే పోయింది. ఆర్టీఏ ద్వారా ఈయన పైసలు డబ్బులు సంపాదించుకుంటుండు, చీటర్. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన చీటరే, ఆయన నేర చరిత్ర కలిగిన వ్యక్తి ఆయనే. ఒక్కటి మీకు మీడియం ఒకటి నేను ఒకటి చెప్తున్నా, 908223 కేసు నెంబర్. ఇందులో 41 ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇలా దాదాపు 10,000 మంది బాధితులు ఉన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తా అని మోసం చేసిన వ్యక్తి ఇందులో 10,000 మంది, 908 2023 10,000 మంది బాధితులు ఉన్నారు. ఇంకా బాధితులు వస్తూనే ఉన్నారు. ఇందులో A1గా గాదగ chakradhar goud, ఐదో వాళ్ళు అరుషికారెడ్డి వాళ్ళ భార్య. అంటే వీళ్ళు ఫ్యామిలీ మొత్తం ఏంటంటే కేవలం దోచుకోవడానికి, నేరాలను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అలాంటి మా నాయకుడు అంటే మా నాయకునికి, మా మైనంపల్లి హనుమంతరావుకు ఆయనే నువ్వు వస్తే నాశనం అవుతుంది, నువ్వు వస్తే పార్టీ నాశనం అవుతుంది, నువ్వు వస్తే పార్టీ మాకు నాశనం అయింది. ఆయన వచ్చి పార్టీని కవర్ చేసిండు. జగ్గన్న, హనుమంతన్న, మన వివేక్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, వీళ్ళందరూ కలిసి మన మైనంపల్లి హనుమంతరావును ఈ జిల్లాల ఉన్న ఉమ్మడి సిద్దిపేట జిల్లాను అన్ని కార్యకర్తలు ఏకీభావం చేసుకుంటా మాట్లాడాలని సమన్వయంగా చూసుకొని అందరికీ సమానం చూస్తున్న వ్యక్తి ఒక హనుమంతన్న. అలాంటి హనుమంతన్న మీద నువ్వు మాట్లాడే హక్కు నీకు ఎలాంటి లేదు. ఇంకోటి, ఇది ఇంకో ఫేక్, వీళ్ళకు ఆన్లైన్లో జాబ్ ఇప్పిస్తా అని చెప్పేసి ఇది ఒకటి 909223. ఇది chakradhar goud, A1 ఎవరంటే chakradhar goud. దీంట్లో కూడా ఇంత నేర చరిత్ర కలిగిన వ్యక్తి మా పార్టీలో ఎలా ఉంచుకోమంటారు? సరే, మేము దీని మీద అధిష్టానానికి మైనంపల్లి హనుమంతన్న గారికి మేము దీని మీద ఒక నెల 2 నెలల కిందనే మేము చెప్పడం జరిగింది. అయితే దీని గురించి మేము అధిష్టానానికి తీసుకెళ్తే సస్పెండ్కి ఆర్డర్ చేస్తే సస్పెండ్ చేస్తాను 2-3 రోజులు ఉండగా సస్పెండ్ చేస్తామనంగా నిన్న ఈయన నేనే రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి ఈ చీటర్ రాజీనామా చేసిండు. ఈ చీటర్ రాజీనామా చేసిండు. ఇగో ఇంకో చరిత్ర, ఇవన్నీ ఆన్లైన్ చరిత్రలు, కేసులు ఎప్పుడెప్పుడైనా చూడండి అన్న. 2006 నుంచి 2023 వరకు కూడా నేర చరిత్ర కలిగి ఏనాడు అనేది స్పష్టమైన ఏ పార్టీలో పని చేయలేదు, ఆయన ఏం చేయలేదు. ఇంకోటి మా పోతూ పోతూ ఇంకోటి ఆయన ఒక విషయం అన్నాడు, బీసీ కులాల మీద అని మాట్లాడారు. సరే, నేను బీసీ వాళ్ళు మా వాళ్ళు మాట్లాడతారు, దాని గురించి కాదు. కానీ నేను ఒక్కటే అడుగుతున్న chakradhar goud, నీకు అన్ని పార్టీలలో పోయి నువ్వు జాయిన్ అయినావు, ఏ పార్టీలను ఎక్కడ కార్యకర్తలను కుంపటి పెట్టి వచ్చినావు, కానీ ఏ కార్యకర్తలను కూడా సరిగా చూసుకోలేదు. నువ్వు ఎక్కడ పోయినా కొట్లాటలు పెట్టినావు, అన్ని కోవటిజం చేసినావు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మేము క్యాంప్ ఆఫీస్ మీద మేము దాడి చేస్తే ఈ కాంగ్రెస్లో హరీష్ రావు కోవట్లు అని చెప్పేసి కాంగ్రెస్లో ఉండి మా కాంగ్రెస్ వాళ్ళని అన్నాడు. అంటే ఎంత చీటర్ ఇది! నిజాయితీ పరుడా? కాంగ్రెస్లో ఉన్నాడా ఈయన? కాంగ్రెస్లో వచ్చింది హరీష్ రావుకు పని చేయడానికి వచ్చిండు ఈయన. ఇప్పుడు హరీష్ రావు దగ్గరికి వెళ్ళిపోయిండు. మేము మా కార్యకర్తల నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కలిసి మేము దాడులు చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళ కుట్ర కోవట్లని చెప్పేసి వీడిస్తాడు. ఇగో దీనికి ప్రూఫ్. ఇగో ఏ ఛానల్ ఇది? V6.
Congress versus BRS. ఇది మేము హరీష్ రావు మీద, టీఆర్ఎస్ మీద మే కార్యకర్తలు, చిన్న కార్యకర్తల నుంచి పెద్ద నాయకులు ఇవ్వాల. మేము పేదల గురించి ఇప్పుడు కూడా గవర్నమెంట్ వచ్చిందని కొట్లాడుకుంటే మేము అన్ని చేస్తుంటే అన్యాయంగా వాళ్లకు ఉల్టా కేసులు పెట్టిస్తున్నారని చెప్పేసి మమ్మల్ని అంటున్నాడు. మేము ఏ నాయకుడిని మేము కార్యకర్తలు కాపాడుకునే బాధ్యత మాకు ఉంది, మేము ఎట్లా కాపాడుకోవాలని అట్లా కాపాడుకోను. కానీ నీ కార్యకర్తలు నువ్వు కాపాడుకోలేకపోయినావు కదా. ఇలా పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. మేము ఎన్నడూ పోలీసు వాళ్ళకు హెల్ప్ అడగలేదు. వాళ్ళు న్యాయపరంగా ఏ విధంగా చేయాలో వాళ్ళు అది చేసుకుంటూ కేసులు చేసుకుంటూ వెళ్తున్నారు. మేము దాంట్లో ఎవరికి జోక్యం చేసుకుంటలేము. మీ వల్ల ఇలా, నీ వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా గలీజ్ చేసిపోయినావు నువ్వు కాంగ్రెస్ పార్టీని. హనుమంతన్నకు చెప్పేంత ధైర్యం ఉన్నా నీకు? చిన్న చిన్న పిల్లగాడు తిడుతున్నాడు గారా నీకు? సిగ్గు శరం ఉందా? ఆయన పార్టీని కాడర్ని అందరినీ కాపాడి అందరినీ సమానంగా చూసుకొని పార్టీని ఎట్లా కాపాడాలి, ఎట్లా స్టాండ్ చేయాలని హనుమంతన్న మా వెనుక ఉండి మాకు చేస్తుంటే నీకు అన్యాయం అనిపించిందా? ఇందులో ఇష్టం నోరుకొచ్చి అటు హనుమంతన్న మాట్లాడితే ఊరుకుంటారా? ఇవాళ మా కార్యకర్తల నాయకుల దగ్గర బలం లేక కాదు, మాకు హనుమంతన్న, హరికృష్ణ, ఈ జగ్గన్న, దామన్న మాకు చేతులు కట్టేసిర్రు, వద్దు ఎలాంటి గొడవలు చేయొద్దు అని. లేకుంటే నువ్వు ఉంటా ఈరోజు నువ్వు సిద్దిపేట తిరుగుతా బిడ్డ, నిన్నటి నుంచి మా పార్టీలు అని చెప్పేసి తిరిగినావు సిద్దిపేటలో, ఏ కార్యకర్త ఏ నాయకుడు ఏమనలేదు. ఈ రోజు నుంచి నువ్వు కనబడు బిడ్డ. ఇదే అను హనుమంతన్న దగ్గర పోయి నువ్వు నా కేసులు కొట్టేయాలని కాలు మొక్కలేదా హనుమంతన్న దగ్గర? నువ్వు చీటర్ కాదా, ఫైటర్ అనుకుంటున్నా? గలీజ్ నా కొడక. హనుమంతన్నను మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. లే ఆయన సంపాదించడానికి వచ్చిండా, ఆయన నిలబడడానికి వచ్చిండా? మా అన్న నాయకులందరికీ సమన్వయం చేసుకుంటూ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఏదో ఒక రకంగా కష్టపడిన కార్యకర్తలు గుర్తించడానికి ఆయన వచ్చిండు అధిష్టానానికి. ఇలా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఇంత నేర చరిత్ర కలిగిన వాడు ఇట్లా మాట్లాడితే ఇలా కష్టపడిన నాయకుడు ఏం మాట్లాడాలి? నీకెంత ఉంటే కష్టపడిన నాయకుడికి ఏముండాలి?
నోరు ఉందని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడతా, హనుమంతరావు మీద మాట్లాడతా. హనుమంతన్నతో పెట్టుకునేంత స్థాయి నీకు లేదురా, నీకు లేదు. దమ్మున్న నాయకుడు కావు. ప్రజాక్షేత్రంలో నువ్వు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ప్రజాక్షేత్రంలో ఎన్ని చేసినావు, ఎన్ని ప్రోగ్రాం చేసినావు? నీ స్థాయి కాదు, నీ స్థాయి మించి మాట్లాడు. నీ స్థాయి మా చిన్న కార్యకర్తతో కూడా కాదు. మేము కష్టపడినప్పుడు నువ్వు ఎక్కడున్నావురా? కనీసం ఇప్పుడైనా వేరే పార్టీలో పోయి కుంపటి పెట్టకుండా నీ ఎంత ఒళ్ళు. కానీ రేపటి నుంచి మా కార్యకర్తలను, మా నాయకులను ఏలు ఎత్తి చూపిస్తే ఆ ఏలు లేకుండా చేస్తామని నేను హామీస్తున్నా. ఇంకోసారి మా హనుమంత్ అన్న మీద, హరికృష్ణ అన్న మీద, మా సీనియర్ నాయకుల మీద, కార్యకర్తల మీద ఎలాంటి సోషల్ మీడియాలో ఏదైనా పెడితే నీ కంటైనర్ ఉండదు, నీ కంటెంట్ ఉండదు, నీ కంటైనర్ ఉండదు, రెండు ఉండయి. అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఇంకోసారి రేపటి నుంచి నువ్వు రోడ్డు మీద కనబడితే నీ బట్టలు విడిచి తీసి ఉరికిస్తా అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సిస్టమ్ ఉన్నటువంటి పార్టీ, ఒక మర్యాద పద్ధతి. ఈరోజు కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ అంటే 140 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ. ఆనాటి నుంచి కూడా నెహ్రూ కానీ, గాంధీ కానీ, ఆనాటి తర్వాత ఇందిరాగాంధీ గారు కానీ ఎంతోమంది మహామహా నాయకులు కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీలో ఉండబడే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎటువంటి మర్యాదగా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిజంగా కూడా రాష్ట్రంలో ఎవరు కూడా ఊహించినటువంటిది. ఎందుకంటే 10 సంవత్సరాలు నిరంకుశంగా వెళ్ళినటువంటి వారిని ఆయనే రేవంత్ రెడ్డి గారు భుజాన్ని వేసుకొని కాంగ్రెస్ పార్టీ తేవడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ తెచ్చినప్పుడు ఏదైతే అమలు చేస్తానటువంటి మేనిఫెస్టో అన్నదానికన్నా కూడా మరింత రెట్టింపుతోని రెట్టింపు కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు దగ్గరై ఇవాళ ప్రజలకు అన్నీ కూడా మేలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. కాకపోతే ఇవాళ ఒకటే ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో నిజంగా కూడా ఏనాటి నుంచో చూస్తున్నాం, బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నటువంటి పార్టీ. అయితే నిజంగా కూడా ఇక్కడ సిద్దిపేటలో చూస్తే 40 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే లేడు.
20 సంవత్సరాల నుంచి మున్సిపల్ చైర్మన్ లేడు, జెడ్పీటీసీ లేరు, మండల ప్రెసిడెంట్ లేరు, చాలా జీరోగా ఉన్నటువంటి పార్టీని మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరియు మైనంపల్లి హనుమంతరావు గారికి సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అన్నా, నువ్వు సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ తీసుకోవాలి, దుబ్బాక కానీ గజ్వేల్ కానీ సిద్దిపేట కానీ దీన్ని ఒక గ్రాఫ్ పెంచాలని చెప్పడం జరిగింది. దాని మీదనే ఇవాళ గ్రాఫ్ పెరగాలని చెప్పి మైనంపల్లి హనుమంతరావు గారు సోదరుడు మన pujala harikrishna గారికి సజెస్ట్ చేస్తుంటూ, తమ్మి ఇట్లా చేయి, కార్యక్రమాలు ఇట్లా చేయి, ఇట్లా ఆర్గనైజేషన్ చేయి, ఇట్లా ఆర్గనైజేషన్ చేస్తే పార్టీ స్ట్రెంగ్త్ అవుతుంది, రేపు పొద్దున రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో పెరుగుతుంది, గ్రాఫ్ పెరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి ఒక ఉన్నతమైనటువంటి పేరు వస్తుంది. రేపు రాబోయే ఎలక్షన్లో మున్సిపల్ చైర్మన్ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, మరియు అలాగే ఎమ్మెల్యే కానీ అటువంటిది రేపు రాబోయే ఎలక్షన్లో వస్తుందని చెప్పి ఆయన డైరెక్షన్లో pujala harikrishna గారు కూడా తీసుకొని నడవడం జరుగుతుంది. మరి వారి ఆదేశాల ప్రకారం మైనంపల్లి హనుమంతరావు గారి ఆదేశాలు అయితేంది, pujala harikrishna గారి ఆదేశాలు అయితేంది, ఇవాళ కౌన్సిలర్లు మనకు 5 కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఎందుకంటే నచ్చి మెచ్చి వాళ్ళు చేరడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా, మండలాధ్యక్షులు ఉత్సాహంగా, మండల బ్లాక్ ప్రెసిడెంట్లు ఉత్సాహంగా, టౌన్ ప్రెసిడెంట్ ఉత్సాహంగా, మరి వార్డు మెంబర్లు అందరూ కూడా ఉత్సాహంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఊపు తెచ్చేందుకు సిద్దిపేట నియోజకవర్గంలో ప్రయత్నం చేస్తున్నటువంటి అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఒక విషయం చెప్తా మీకు, ఎందుకంటే ఏనాడైతే ఇదివరకు ఒక వ్యక్తి 2 సార్లు పోటీ చేసి రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే అక్కడ వంట వండుకుంటామంటే కూడా స్థలం ఇవ్వలే. కానీ ఇలా pujala harikrishna గారు ఆయన సొంత స్థలంలో షెడ్ వేసి, ఆఫీస్ పెట్టి, బాయిని పెట్టి మొత్తం కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉండి సిద్దిపేటలో కార్యక్రమాలన్నీ కూడా టేకప్ చేస్తుండే మీ అందరికీ తెలుసు. అలాగే ఇంకొక విషయం చెప్తున్నా, మైనంపల్లి హనుమంతరావు డైనమిక్ లీడర్. ఆయన నిజంగా కూడా వారి కుటుంబం ఉన్నతమైనటువంటి కుటుంబం. వారి కుటుంబం ఏదో వేరే దేశాల్లో కూడా చదివి ఇక్కడికి వచ్చి సేవ చేద్దామని వచ్చినటువంటి వ్యక్తులు వారు. వారి కుటుంబం నిజంగా కూడా ఇవాళ మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఇక్కడ వాళ్ళ ఇంటికాడ రోజు భోజనాలు, బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలు పెడితే బ్రేక్ఫాస్ట్, భోజనాలు, డిన్నరు, ఛాయలు, వచ్చినోడు ఎవరు ఉత్తర పోరు. అది కాకుండా కూడా ఏ గరీబ్ గాడు కానీ ఏదన్నా ఆపద రాని, ఏదన్నా కష్టం రాని, ఆరోగ్యం బాగలేకపోని, మొన్న నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. నేను హనుమంతన్న కలిసేందుకు పోతే ఒక కాలు ఇక్కడ కాలు చిన్నది ఇక్కడికి కట్ చేసిర్రు. కట్ చేస్తే ఏమయ్యా ఇట్లా అయినావు అని అడిగిండు. అంటే ఇట్లా అయింది సార్ అంటే ఎంబడే చెప్పిండు, అరే 2 లక్షల రూపాయలు తెచ్చి ఆయనకు భార్యకు ఆయనకు అప్పచెప్పిండు.
ఎందుకంటే కష్ట సుఖాలలో ఎవరు ఉంటారు, కార్యకర్తలు ఎట్లున్నారు, ఇవాళ పెళ్ళిళ్ళు కానీ సావులు కానీ ఏదన్నా కానీ ఎంత రాత్రి అయినా పోయి ఆదుకుంటాడు. కానీ అటువంటి వాళ్ళ గురించి మాట్లాడేటోడు ఎంత పెద్ద ఉండాలి, వాడు ఎంతటోడు, వాడు ఒక ఖాళీ కప్పుల మనిషి కాదు, వాడు ఖాళీ కప్పులు కూడా పనికిరాడు వాడు. అటువంటి వాడు మాట్లాడడం సిగ్గుచేటు. నిజంగా కూడా మన ఇవాళ pujala harikrishna గారు కూడా ఇక్కడ కూడా ఎంత ప్రయత్నం చేయాలో, ఎంత అందరినీ కలుపుకొని పోవాలో. సరే, కొన్ని ఒడిదొడుకులు ఉంటాయి, కొంతమందికి ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది నడుస్తుంటాయి. పార్టీ మనది చాలా పెద్దది, సముద్రం అటువంటి పార్టీ ఇది, ఇవాళ పుట్టినటువంటి పార్టీ కాదు. మనకి చాలా ఒడిదొడుకులు వస్తూనే ఉంటాయి, అన్నింటినీ కూడా ఎదుర్కొని ఇవాళ నడిపిస్తూ ఉన్నాడు. వారికి నిజంగా కృతజ్ఞతలు. అలాగే మహిళా అధ్యక్షురాలు కూడా మొన్న 200 మందిని 50 మందిని తీసుకొని ఢిల్లీ పోవడం, సిద్దిపేట రికార్డు కూడా వచ్చింది అది. అట్లే అందరం కూడా ఎవరికి తోచిన పని వారు చేసుకుంటూ పని చేసుకోపోవాలి. అలాగే ఇంకొక విషయం చెప్తున్నా, ఇదే ఇటువంటి వాక్కులు ఎవడన్నా మళ్ళీ మాట్లాడితే నాలుకే కోసేసుడే, వాణ్ణి కూడా రేపొద్దుగాల కనికరించేది లేదు, వాణ్ణి ఇక్కడ మాత్రం తిరగనిచ్చేది లేదు. అందరు నిన్నటిని స్టార్ట్ అయింది, వానికి కూడా తెలిసిపోయింది వాడు రాడు ఇక్కడ. కానీ వస్తే మాత్రం రానియొద్దు అని మనందరికీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఎందుకంటే నిన్న జరిగినటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము ఈరోజు నిరసనగా పట్టణాధ్యక్షుల అత్తు ఆధ్వర్యంలో, అదేవిధంగా pujala harikrishna ఇన్ఛార్జ్ సూచన మేరకు, మరి ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఏదైతే chakradhar goud అనే వ్యక్తి అసలు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు chakradhar goud గారిని. ఒకటే చెప్పదలుచుకున్నాము, మైనంపల్లి హనుమంతరావు అనే ఇక్కడ సిద్దిపేట నియోజకవర్గానికి వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ మహిళా సోదరులకు కానీ ప్రతి ఒక్కరికి ఉత్సాహం పెంచి ఒక సమన్వయం చేసినటువంటి వ్యక్తిపై నువ్వు ఈరోజు అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతున్నావు అంటే chakradhar goud, నీ ఆలోచన ఏంటి అసలు? నువ్వు హరీష్ రావు కమ్ముడు పోయినవా? అసలు నీ ఆలోచన విధానం ఏంటి? నువ్వు ఏ రోజన్నా కాంగ్రెస్ పార్టీలో ఏడాదిన్నర 18 నెలలు కావస్తుంది, ఏ రోజన్నా ఏ కార్యక్రమంలో పాల్గొన్నావా? అది నువ్వు ఆలోచన చేసుకోవాలి. నీ ఆలోచన ఏంది? ఎప్పుడు చూసినా ఇన్ఛార్జ్లను మార్చాలనే ఒక ఆలోచన విధంగా ఉన్నావు నువ్వు, అది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ అది ఒక సిద్ధాంతమైన పార్టీ, ఒక 140 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ సిస్టంలో ఉంటుంది. ఈరోజు రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా తను పెద్ద మనుషులను అందరినీ కూడా సీనియర్ నాయకులను కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతుంటే, మరి నువ్వు ఇక్కడ chakradhar goud నువ్వు ఏం ఆలోచన విధానంగా ఉన్నావు? నువ్వు ఆ రోజు మైనంపల్లి హనుమంతరావు దగ్గరికి ఇంటికి వచ్చినావా లేదా? నేనే ప్రత్యక్ష సాక్షిగా ఉన్నా అక్కడ.
ఆ రోజు వచ్చి అన్నగారు నాపై హరీష్ రావు కేసులు పెట్టిస్తున్నాడు, నాపై ఈ కేసులు పెట్టిస్తున్నాడు అని చెప్పి అన్నగారితో బతిమలాడించుకొని నీ కేసులు కొట్టించుకున్న తర్వాత నువ్వు ఈరోజు మైనంపల్లి హనుమంతరావు మీద విమర్శలు చేస్తున్నావా? ఖబర్దార్ చక్రధర్ గౌడ్, సిద్దిపేటలోనే మా అంబేద్కర్ పక్కకే నీ ఇల్లుండే ఒకప్పుడు. నీ చరిత్ర ఏంటి? నేరే చరిత్ర, దొంగ నోట్ల విషయాలు కావచ్చు, మరి అదేవిధంగా పబ్బుల మహిళలతో కావచ్చు, ఇంకా చెప్పాలంటే ఆయన చెప్పాలంటే సరిపోదు మన నోరు. అట్లాంటి వెకిలి చేష్టలు చేసినటువంటి చక్రధర్ గౌడ్ని మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం ఏంటంటే, అసలు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేదు తనకు. ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు హనుమంతరావు గురించి. హనుమంతరావు గురించి మాట్లాడే స్థాయి అనేది ఏం ఆలోచన ఉంది నీకు? నీ విధానం ఏంటి? ఒక పద్ధతి అనేది ఉందా? సుడా చైర్మన్ అని నీకు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నావు కదా, నీ కోవట్టు వ్యవస్థను ఒకరిని పంపించి ఎక్కడికి పంపించినావు నువ్వు? మైనంపల్లి హనుమంతరావు ఇంటికి పంపించిన వ్యక్తివి నువ్వు. తానేదో ఆయన స్ట్రేట్ ఫార్వర్డ్గా మైనంపల్లి హనుమంతరావు అన్న ఆలోచన ఏంది? సీనియర్లు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులు ఉన్నారు, ఒక సమన్వయం చేసి సుడా చైర్మన్ ఇద్దామని ఆలోచన విధానంగా తనుంటే నాకు సుడా చైర్మన్ కావాలని చెప్పేసి ఒక కోవట్ అనే వ్యక్తిని తన ఇంటికి పంపించి వీడియో రికార్డు చేయించి నువ్వు మాట్లాడినా కూడా హనుమంతరావు ఏమి కూడా నువ్వు హనుమంతరావుని ఏమి చేయలేవని చెప్పేసి చక్రధర్ గౌడ్కు చెప్తా ఉన్నాను. ఆ రోజు జరిగిన విషయాలు ఏంటి? కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే 30 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పార్టీకి సిస్టమ్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సుడా చైర్మన్ వస్తుంది, వాళ్ళకు మార్కెట్ కమిటీ చైర్మన్ వస్తుంది. నువ్వు మొదటగా బీజేపీలో నిన్ను తన్ని తరుముతే నువ్వు అదేవిధంగా బహుజన సమాజ పార్టీలో పోయి బహుజన సమాజ పార్టీలో 17,000 ఓట్లు వచ్చినాయని చెప్తా ఉన్నావు. 17,000 ఓట్లు ఎందుకు రావడం జరిగింది? ముఖ్యంగా మా దళితులు, తర్వాత బహుజన గౌడ్స్ వాళ్ళ ఒక బీఎస్పీ నినాదంతో ఓటేసారు తప్ప కానీ చక్రధర్ గౌడ్కు ఏ రోజు కూడా ఓటేయలేదని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకనైనా మార్చుకో నీ పద్ధతి. నువ్వు ఏ పార్టీలు నాకు తెలిసిన వాటికైతే నువ్వు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడానికి సిద్ధంగా నువ్వు, ఎందుకంటే నేను డైరెక్ట్ చెప్తున్నావు కదా అన్ని స్థానిక సమస్యలు బీఆర్ఎస్కే వస్తాయని చెప్తే ఎంత కమ్ముడు అయినవు రాబాయ్ నువ్వు. నువ్వు ఎందుకైనా ఇక్కడికి వచ్చింది? చక్రధర్ గౌడ్ టీఆర్ఎస్ హరీష్ రావుకు అమ్ముడు అయినని పక్క నిన్ననే స్పష్టంగా మీడియా స్పష్టంగా చెప్పడం జరిగింది. తాను ఏమని చెప్పిండు? బీఆర్ఎస్ ఎక్కువ వస్తాయి, బాపు కేసీఆర్ అంటే అరే ముండా కొడక, నీకు ఎట్లా బుద్ధి అవుతుందిరా నీకు? కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటావు, మంత్రులను విమర్శిస్తావు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని బీసీ వ్యక్తిని నువ్వు విమర్శిస్తున్నావు, ఒక జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారిని విమర్శిస్తున్నావు అంటే నీ ఆలోచన ఏంది, నీ పద్ధతి ఏంది? నీకు డబ్బులు ఎక్కడ వస్తే అక్కడికి వెళ్తావు తప్ప నీకు ఆలోచన లేదు. నీకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఇకనైనా నువ్వు బుద్ధి మార్చుకొని సమయం ఉంటే బాగుంటుంది. లేదంటే చక్రధర్ గౌడ్ నిన్ను ప్రజలు కానీ మా కాంగ్రెస్ పార్టీ ఒక యువజన కాంగ్రెస్ ఒక ఎన్ఎస్ఐ తరిమి కొడితే నువ్వు పత్తగా లేకుండా పోతావు అని చెప్పేసి జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, మైనంపల్లి హనుమంతన్న నాయకత్వం వర్ధిల్లాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
నిన్న ఏదైతే chakradhar goud నా పైన ఆరోపణలు చేసిండో, మరి మా కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టినటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున మరి ఈ నెల 6వ తారీఖు నాడు మరి ఢిల్లీకి పోవడం జరిగింది. నేను ఢిల్లీలో ఉండగా మరి నా సొంత భూమి అయినటువంటి 2000 సర్వే నెంబర్లో సిద్దిపేటలో మరి అక్రమంగా మా అమ్మ నాన్న నివసించేటువంటి ఓ ఇల్లు మరియు నా చుట్టూ ప్రహరీ గోడ అవి రెండు కూడా మరి పెద్ద ఎత్తున మరి గూండాలతోని మరి chakradhar goud ప్రేరేపించి మరి కూల్చడం జరిగింది. అట్టి విషయంలో ఎవరైతే కూల్చిరో ఆ విషయంలో నేను మరి నాకు న్యాయస్థానాలపైన పోలీసులపైన మరి నమ్మకం ఉంది కాబట్టి నేను నా తల్లి అయినటువంటి ఎల్లవ్వతోని మరి వన్ టౌన్ స్థానిక వన్ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అట్టి ఫిర్యాదు మేరకు మరి నా యొక్క భూమిలో మరి ఎంక్వైరీకి పోలీసులు వచ్చి ఇది నిజ నిర్ధారణ ఏందని చూసి ఆ యొక్క ఎవిడెన్స్ ప్రకారంగానే మరి వారి అందరిపైన చట్టపరమైన మరి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అట్టి ఎఫ్ఐఆర్ మరి బూటకం కావాలని పోలీసులే రాసినారు అని చెప్పేసి అంటున్నాడు. పోలీసులకు రాయాల్సిన అవసరం ఏముంది? జరిగింది నిజం. అక్కడ సీసీ కెమెరాల ఫుటేజీలు ఉన్నాయి. అక్కడ పోతే వ్యవస్థ అంతా కనబడతా ఉంది. మరి నిజంగానే మరి పూర్తిరా లేదా అని కావాలంటే ఇప్పుడు మీడియా మిత్రులు కూడా అక్కడికి వెళ్దాం, చూపిస్తా, నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా విషయం ఉన్నప్పుడు నేను గతంలోనూ కూడా చెప్పిన, ప్రెస్ క్లబ్లో మరి pressmeet పెట్టి మరీ చెప్పిన, 2000 సర్వే నెంబర్ సంబంధించి 1 ఎకర్ భూమి సంబంధించి మరి వాళ్ళే నా పైన మరి గౌరవ కోర్టులకు ఆశ్రయించడం జరిగింది. ఆ కోర్టు ప్రకారంగా మరి హైకోర్టు కానీ ఇక్కడ ఉన్న సిద్దిపేట కోర్టు కానీ ఆ కోర్టులు ఆ విషయంలో ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో మరి దానికి నేను శిరసావహిస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కోర్టు నియమాలను ధిక్కరించే విధంగా ల్యాండ్ ఆర్డర్ మరి చేతిలో తీసుకునే విధంగా chakradhar goud అనే వ్యక్తి పాపం అమాయకులైన వాళ్ళని రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళ కేసుల పాలు చేయడం జరిగింది. ఇంత అన్యాయంగా ఇంత అక్రమంగా ఒక ఇంటిని ఒక ప్రహారగోడిని ఎలా కూల్చివేస్తారు నిట్ట మధ్యాహ్నం అని నేను అడుగుతున్నా. chakradhar goud, మరి నీ లెక్క నేర చరిత్ర మరి నాకు లేదు, అది నా సొంత భూమి, నేను ఎక్కడ కబ్జాలకు ఇంకెక్కడనో నేనేం చేయలేదు. రౌడీ షీటర్ రౌడీ షీటర్ అంటున్నావు. నేను ప్రజాక్షేత్రంలో ఉన్నప్పటికీ మరి పొలిటికల్గా రకరకాల కేసులు పెట్టి బనాయించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఒక అధికారి మరి ఓ రకంగా చేసిండు. దానిపైన గౌరవ కోర్టుకు నాకు ఏవైతే నాకు హక్కులు ఉన్నాయో ఆ కోర్టు ప్రకారంగా ఆ యొక్క రౌడీ షీట్ సంబంధించి కూడా గౌరవ హైకోర్టులో మరి డిస్మిస్ ఆర్డర్ కూడా తేవడం జరిగింది.
మరి నిజంగానే నిజాయితీగా లేకపోతే నేను హైకోర్టుకి ఎందుకు పోతా, ఆ డిస్మిస్ ఆర్డర్ ఎందుకు తెస్తా? ఇదంతా కూడా గమనించాలి. చక్రధర్, నీ లుచ్చా వేషాలు, నీ ఇప్పుడు ఈ భూమికి కాంగ్రెస్ పార్టీకి మైనంపల్లి హనుమంతన్నకి, పూజల హరికృష్ణన్నకి, హత్తు హిమాంకి ఎలాంటి సంబంధం లేదు. ఇది నా సొంత భూమి, ఇది నా తాతల నుండి వచ్చిన సొంత భూమి. దీనికి సంబంధించి మీ న్యాయ పోరాటం చేస్తున్నా మీరు కూడా న్యాయంగా చక్రధర్ నిజంగానే నువ్వు నిజంగానే ఒక నిక్కచ్చమైన ఒక లీడర్ అయి ఉంటే మరి ఇదే రకంగా ఎవరైతే నువ్వు బాధితులని నువ్వు భావిస్తున్నావో వాళ్ళని కోర్టు ద్వారా తీసుకురా. ఆ కోర్టు ద్వారా గౌరవ కోర్టులు నిర్ణయిస్తాయి. ఆ కోర్టు రాకుండా ఎక్కడ పడితే అక్కడ నా వ్యక్తిగతంగా మరి భంగం కలిగించే విధంగా మరి ఎక్కడ పడితే అక్కడ నన్ను బదనాం చేస్తున్నావు. నువ్వు లీడర్గా ఎదగాలనుకుంటే, నీకు లీడర్గా ఎదగాలంటే కింది క్షేత్రస్థాయిలో నువ్వు జనాలలో పోయి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఒక ప్రణాళిక ప్రకారంగా నువ్వు వెళ్ళాలి తప్ప ఏదో ఒక సాకు పెట్టుకొని గౌరవనీయులైన మైనంపల్లి హనుమంతన్న గారిని మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయనే మొత్తం ఏదో చేసి ఇవాళ నాశనం చేసినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీలకు 5 కౌన్సిలర్లు వచ్చినాం. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీకి రావడం కూడా కారణం చెప్తాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎక్కడ లేనటువంటి దేశంలో ఎక్కడ లేనటువంటి ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, మరి సన్నబియ్యం కావచ్చు, మరి రేషన్ కార్డులు కావచ్చు, పెద్ద ఎత్తున అనేక రకాల మహిళలు ఉచిత బస్సులు కావచ్చు, అనేక రకాల పథకాలకు ఇలా ఆకర్షిస్తున్నాయి. నేను కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది, అంతే తప్ప నా వ్యక్తిగతంగా మరి ఆలోచించి నేను చేరలేదు. ఇవాళ నా వార్డులో 104 ఇందిరమ్మ ఇళ్లను పెట్టుకోవడం జరిగింది. ఎందుకు? నేను కాంగ్రెస్ పార్టీలో మరి నా ప్రజల అభివృద్ధి కోసం తప్పకుండా పోవాల్సి వస్తుంది. నా ప్రజలు నాకు ముఖ్యం. అరే నువ్వు బీఎస్పీ నుండి పోటీ చేసి ఎమ్మెల్యేకు 17 ఓట్లు వచ్చినాయి, 17,000 ఓట్లు వచ్చినాయి అనుకుంటున్నావు కదా. బీఎస్పీ ఓట్లు అనేవి బహుజన సమాజ్ పార్టీ ఒక సమాజం మాత్రమే హోన్ చేసుకొని బీఎస్పీలో ఆ ఓట్లు వేయడం జరిగింది తప్ప నీ వ్యక్తిగతంగా 100 ఓట్లు కూడా సంపాదించుకోలేని వ్యక్తివి నువ్వు. నువ్వు నేర చరిత్ర కలిగిన వ్యక్తివి నువ్వు. కోట్ల రూపాయలు ఇతర రాష్ట్రాల నుండి అమాయకులైన నిరుద్యోగులను మోసం చేస్తూ అక్కడ డబ్బులన్నీ దండుకొని వచ్చి ఇక్కడ విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఇక్కడ నేను ఏదో వెలుగబెడుతున్నానే కాన్సెప్ట్లో నువ్వు ఉన్నావు. దయచేసి ఇప్పటికైనా చెప్తున్నా chakradhar goud, నా సొంత సంబంధించిన దానికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నిజంగానే న్యాయ పోరాటం చేస్తే డెఫినెట్లీ నేను న్యాయ పోరాటం చేస్తా. న్యాయం ఏది గెలిస్తే మరి గౌరవ న్యాయమూర్తులు ఏది నిర్ణయిస్తే దానికి నేను శిరస వహిస్తా. ఇంకోసారి ఇలాంటి చిల్లర వేషాలు వేసి ఇలా మంది కొంపలు ముంచొద్దని నేను హెచ్చరిస్తున్నా.
Thank you.